నాన్నంటే బాగా ఇష్టపడే వారికి ఈ పద్యం అంకితం, వాట్సాప్ సౌజన్యంతో. నాన్నంటే అంతే మరి. నాన్నంటే పేగుబంధం లేనివాడు, కడుపు తీపి తెలియనివాడు, అమ్మలాగా వివరించగల గొప్పేమి లేనివాడు, అందుకే నాన్నంటే అంతే. నాన్న కథ లేనివాడు, నాది అన్న స్వార్థం లేనివాడు, కుటుంబమనే వ్యామోహంలో ఆశల్ని వదులుకునేవాడు, ఆశయాల్ని విస్మరించేవాడు, సతుల భవ్యపు బాధ్యత జన్మ పరమార్థంగా భావించే వట్టి అమాయకుడు, వట్టి అమాయకుడు. అందుకే నాన్నంటే అంతే. జోలపాడలేని గంభీర స్వరంతో ప్రేమ చూపలేని మూగగాయకుడు, లాలిస్తూ బుజ్జగిస్తూ పొగడ్తల ముంచలేని నిర్లక్ష్యపు ప్రేమికుడు, అందుకే నానంటే అంతే. వీపున మోసేవాడు, వేలు పట్టి నడుపునాడు, ముద్దుల మురిపించువాడు, దారి తెన్ను చూపువాడు. కానీ నడక నేర్చిన కౌమారం పరుగులంకించునాడు, వద్దని ఆపేవాడు, హద్దులు గీసేవాడు, వెన్నంటి ఉంటూనే నమ్మించి మోసం చేసేవాడు, అందుకే నాన్నంటే అంతే. పదవులు లేనివాడు, పట్టాలు పొందనివాడు, మట్టి మరకల అంగీ ఒక ఒంటి మీదున్న భయమేమి లేదని భరోసా ఇచ్చేవాడు, తన బతుకున లేని రాజసం మన బ్రతుకున నింపేందుకు గానుగెద్దువలే మెడను కాడి మోస్తూ నేనున్నానని బాతాకాని చెప్పేవాడు, వట్టి మాయలోడు, వట్టి మాయలోడు. అందుకే నాన్నంటే అంతే. కష్టాల కడగండ్లన నిత్యము మునిగేవాడు, ఆటపాటల కలవక తప్పించుకు తిరుగువాడు, మెలకువ వేళ చిక్కనివాడు, పడుకునే వేళ దక్కనివాడు, అర్థం కాని ఆరాటాలతో ఉరుకుల పరుగుల బాటలలో గమ్యంకై వెతికేవాడు, ఎప్పటికీ అర్థం కాని పిచ్చివాడు. అందుకే నాన్నంటే అంతే మరి. గుమ్మమున్న ప్రతి ఇంట్లో గుండెలేని మొండివాడు, నాది అన్న ప్రతివారి కథలో ప్రమేయపు తొలి ఆక్రమణదారు, తొలి ఆక్రమణదారు. స్వేచ్ఛకు సంకెళ్ళు వేస్తూ నియంత్రణలో కఠినాత్ముడు, కుటుంబమే విమర్శించగా తొలి శత్రువు అతనే మరి. అందుకే నాన్నంటే అంతే. రెక్కలు వచ్చిన నాడు, సంసార వలయాన చిక్కిన నాడు, బంధాలు బాధ్యత తెలిసొచ్చిన నాడు, కుటుంబ భారం శిరమున మోసేవాడు, మనలో మనకే తెలియక నాన్నే కనిపించునాడు, నిజమే గ్రహించునాడు. అర్థం తెలియక దూషించబడిన ఆ నాన్న పొరబడిన ప్రతిక్షణపు పరమార్థం తెలియవచ్చి పశ్చాత్తాపం కళ్ళన చెమ్మలయ్యి మసకబారా పూలమాల మెడన వేసుకు పరిహాసపు చిరునవ్వుతో గోడన వేలాడుతాడు. స్వర్గీయ బిరుదాంకితుడు గోడన వేలాడుతాడు. ఈ స్వర్గీయ బిరుదాంకితుడు క్షమించగా రాడు. చూడు నానెంత కఠినాత్ముడు, అందుకే నాన్నంటే అంతే. చనుబాలను రుచి మరిగిన కౌగిట లాలించబడిన బాహువులతో మోయబడిన అమ్మకూచి అయిన ఈ ప్రపంచానికి మితిమీరిన మాతృత్వపు వర్ణనలో అతనొక మసిబారిన చవకబారు, మసిబారిన చవకబారు. వర్ణించే కలానికి కమ్మని వస్తువు కాదు. స్త్రీ అంటే క్షేత్రమని, పురుషుడంటే బీజమని సమభాగమే సంభోగమే నీ నా పుట్టుకయని సమన్యాయం పాటించని సామాజిక ధర్మంలో నాన్నంటే అంతే మరి చెప్పుకో.